T V triple nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని గొట్టిపర్తి గ్రామంలోని ప్రభుత్వ పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా పరిశీలించారు. రికార్డులను తనిఖీ చేసి పిల్లలకు మెరుగైన విద్యను అందించాలని ఉపాధ్యాయులకు ఆదేశించారు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు.
వారం వాడు తిన్నోళ్ళు పోతా ఉంటుందా?
ఆ రోజు ఇక్కడ దుకాణంలో దొరకలేదు, దొరకకుంటే తేలేదు.
చెప్పేది చెప్పేది వినండి. మీకు డైలీ పదకొండు వందలు పదకొండు వందలు దాదాపు వస్తాయి మీకు, అవునా? పదకొండు వందలల్లా మీరు పొయ్యిల కట్ట తెచ్చుకోవాలి, పప్పు మీరే తెచ్చుకోవాలా, కూరగాయలు మీరు తెచ్చుకోవాలి.
అన్నీ మేమే, కారం అన్నీ.
బియ్యం సన్న బియ్యం ఇస్తారా, దొడ్డు బియ్యం ఇస్తారా?
దొడ్డు బియ్యం, కొన్ని దొడ్డు బియ్యం ఉన్నాయి, సన్న బియ్యం ఉన్నాయి.
ఎంఆర్ఓ రమ్మని చెప్పండి. ఎంఆర్ఓ రమ్మని చెప్పండి. ఎంఆర్ఓ రమ్మని చెప్పండి.
మీరు ఏమడుతారో మీకు తెలియదు అమ్మా, దొడ్డు సన్న ఏమవుతుందని చెప్పేసి.
తీసుకురా పో. మీరమ్మ మ్యాథ్స్ మ్యాథ్స్ మేడం ఇదంతా తీయాలి, తీసి కలెక్టర్ పంపాలి ఈ రిపోర్టు. ఎంఏ గారు ఉందా? ఎంఏ గారు మనం మొత్తం చూసినారు. మీ సెక్రటరీ నువ్వా?
సార్
మీ గ్రామ పంచాయతీ అమౌంట్ ఉందా? అవతల రోజు చెప్పా, గ్రామ పంచాయతీ అమౌంట్ ఉందా?
కొద్దిగా
ఎంత ఎంత ఉంది?
త్రీ ల్యాక్స్ ఉంది త్రీ ల్యాక్స్ ఉంది
ఎంత ఉంది? లైట్లు ఎందుకు వేస్తలేవు?
సార్. వేపిస్తాను, వేపిస్తా సార్.
ఎందుకు వేస్తలేవు అంటున్నా? ఇన్ని రోజులు ఎందుకు వేయలే?
నేను కూడా మొన్న వచ్చాను సార్.
ఏ ఊరు మీది?
సార్ మరి రావులపల్లి సార్, రావులపల్లి సార్.
ఎందుకు వేయలే మీరు ఎన్ని రోజులు లైట్లు?
సార్ మొన్న వేసాను సార్ నేను.
ఎందుకు వేస్తలేవు?
సార్ నేను మొన్న ఒక ఇరవై ఐదు లైట్లు వేసాను సార్.
జరగండి.
సార్ మొన్న ఒక ఇరవై ఐదు లైట్లు వేసాను సార్. బోనాల పండుగ ముందు ఇరవై లైట్లు వేసాను సార్. ఈ లోపు వర్షం రావడం వల్ల ఆగింది సార్. ఇప్పుడు మన వేసాం సార్, ట్వంటీ ఫైవ్ వేసాను సార్. నేను నేను వన్ మంత్ అయింది నేను రావడం కూడా వన్ మంత్ అయింది సార్ ఇక్కడికి.
ఈ వన్ మంత్ అయినా కూడా అరే జరగండి, ప్లీజ్ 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 ప్లీజ్.
వేయిస్తారు సార్.
కూర్చో.
మీరు ఈ వాతావరణం ఇక్కడ పిహెచ్సి ఉందా? Primary health centre sub centre ఉందా? ఎక్కడ ఉంది అది? గ్రామ పంచాయతీ పిలవండి. సబ్ సెంటర్ ఎవరు ఇన్ఛార్జ్ వాళ్ళని పిలవండి.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిపోయింది సార్.
చారి ఇక్కడ రా. DO DO phone రమ్మండి.
ఎమ్మెల్యేకి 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 డాక్టర్
ఇక్కడ రా. DO Suryapet
doctor గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు ఇంటికి. మన గొట్టిపర్తి గ్రామ పంచాయతీ ఇక్కడ పిహెచ్సి, ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది హెల్త్ సెంటర్.
వర్క్ చేసిన క్లాసులు అడ్జస్ట్మెంట్ చేశారు కదా,
ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా గ్రామ పంచాయతీ రమ్మని చెప్పండి. అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడు వాళ్ళు. మన స్కూల్కి స్కూల్కి ఆ స్కూల్లో ఎమ్మెల్యే గారు రమ్మన్నారు.
ఎక్కడి నుంచి వస్తుండ్రు?
జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఉంది కదా, స్కూల్కి వచ్చారు సారు.
ఎక్కడి నుంచి వెంపటి పోయినరా?
సార్ వచ్చారు, ఇమ్మీడియట్గా రమ్మని.
వెంపటి నుంచి ఎక్కడికి?
క్యాంప్ ఏం కాదు, సార్ అడిగారు.
అమ్మా
ఇప్పుడు సార్ అడిగారు, ఒకసారి ఇప్పుడు రమ్మన్నారు. ఎమ్మెల్యే గారు వచ్చారు, రమ్మన్నారు.
ఆగండి, మాట్లాడి.
ఓకేనా? ఓకే, ఇమ్మీడియట్గా పంపించండి. మీరు కూడా రండి అందుబాటులో.
రెగ్యులర్గా వచ్చిండ్రా?
ఎక్కడ వెంపట్లోనా? సరే, ఓకే. వచ్చేప్పుడు వెంపట్లో వస్తే సార్ కూడా వస్తారేమో.
గోపాయనా?
సార్ కూడా రా. సరే, ఇమ్మీడియట్గా లోకల్గా ఉన్న రమ్మని ఇమ్మీడియట్గా.
ఏ నా సెల్తో కలుపు, నా సెల్తో కలుపు. ఇంకో నెంబర్ ఉంది
డిప్యుటేషన్ సార్ ఆయన, గోపి సార్ డిప్యుటేషన్ కదా.
నా సెల్ ఇక్కడ చారి.
అలానా? రండి. అయ్యో
వెంపటి వెంపటి ఎన్ని ఉన్నాయి లైట్స్? లైట్స్ ఎన్ని ఉన్నాయి?
లైట్ నిన్న వరకు వేసాం, మొన్న ఒక ట్వంటీ ఫైవ్ వేసాం సార్. ఇంకొక ట్వంటీ పడుతుంది సార్.
జర జర హలో కలెక్టర్ గారు, నేను ఇప్పుడు గొట్టిపర్తి హై స్కూల్లో ఉన్నాను.
మళ్ళీ డెవలప్మెంట్ టెన్ ఉన్నాయి.
నేను గొట్టిపర్తి హై స్కూల్లో ఉన్నాను నేను. ఇక్కడ దాదాపు ఈ స్కూల్లో హై స్కూల్ ఇది ఎంత స్ట్రెంత్ ఉందా? నూట పదహారు స్ట్రెంత్. టెన్త్ క్లాసులు ఎంతమంది? టెన్త్ క్లాస్ ముప్పై మందా? ఎంతమంది స్టాఫ్? ఏడు. ఎంతమంది కావాలి సార్? ఇక్కడ ఐదు ఖాళీలు ఉన్నాయి, టీచర్స్ లేరు. ఇక్కడ పిల్లలు కూడా సపోర్ట్. ఆ హెచ్ఎం కూడా నా పక్కన ఉన్నాడు సార్. ఇప్పుడు హెచ్ఎం తర్వాత సీనియర్ టీచర్ ఇద్దరు పోయి మీరు కరెక్ట్ కలవండి, మాట్లాడుతూ కరెక్ట్ గారు. తర్వాత ఇంకో విషయం సార్, ఇక్కడ కేతిరెడ్డి ప్రాజెక్ట్ అని ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ విజిటింగ్ కోసం వచ్చిన తెగిపోయింది తెగిపోయింది అది మొన్న ఫ్లడ్ ఫ్లడ్స్. తర్వాత ఇక్కడ బ్రిడ్జ్ కడుతుంటే అది కూడా విజిట్ చేసినాము. కనుక ఇక్కడ నేను ఇరిగేషన్ డీఈలు కూడా నాతో ఉన్నాడు, ఎండిఓ ఎంఆర్ఓ అందరు ఉన్నారు నాతోని. అయితే ఇక్కడ స్కూల్లో గ్రావెల్ గ్రావెల్ చేయాలి సార్. అంత స్కూల్ బంద్ అయ్యి లేలే లే నేను ఎందుకంటే ఈ స్కూల్ నేను విజిట్ చేయలేదు, ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు నేను స్కూల్లో ఉన్నాను. పిల్లలు పిల్లలు మీడియం మీడియం తెలుసడానికి కూడా బురదలకి వెళ్ళి నడిచిపోతారు పిల్లలు, వాళ్ళకి డైనింగ్ హాల్ లేదు.
ఉంది ఉంది సార్, ఉంది సార్, ఉమ్.
ఉందా మరి? ఏది ఉంటే మనం కట్టి కట్టింది అదేనా?
ఉంది, అది ఓపెనింగ్ కాలేదు సార్. ఆ, ఆ.
ఆడ దాని బా బాట ఉందా ఏమన్నా? నీళ్ళలో ఉంది అది. బాట ఎక్కడిది? ఏమో నేను చూసుకుంటూ వచ్చినట్టే బాట ఉందంటారు.
ముందు నుంచి
బాట కాదు లెక్క.
బాట లేదు, బాట.
జరగండి. అయితే ఇక్కడ సార్, అక్కడ మెయిన్ రోడ్డు ఎవరైనా ఈ స్కూల్కి ఎంటర్ అయ్యే టైం ఎంటర్ అయ్యే నుండి హై స్కూల్కి వచ్చేదానికి సీసీ రోడ్ వేయాలి సార్.
వాటర్ ఉన్నాయిలే.
నేను చెప్తాను సార్. తర్వాత అటు ప్రైమరీ స్కూల్ ఇక్కడనే ఉంటుంది, హై స్కూల్ ఇక్కడనే ఉంటుంది. కనుక ఇక్కడ రెండు సీసీ రోడ్లు వేయాలి సార్ స్కూల్లోనే. తర్వాత పిల్లలకు జస్ట్ వాళ్ళు కూర్చొని తినడానికి సిమెంట్ ఒకటి రూపే సిమెంట్ వేయాలి, ఒకటి ప్లాట్ఫామ్ చేయాలి సార్. నేను అన్ని నేను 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 ఇప్పుడు హెడ్ మాస్టర్కి అన్నీ రాసి సీనియర్ టీచర్ను హెడ్ మాస్టర్ మీ దగ్గర పంపుతా. నేను పంపితే వాళ్ళు ప్రపోజల్ తీసుకొని వస్తారు సార్. మీరు దయచేసి ఇమీడియట్లీ దాన్ని శాంక్షన్ చేయండి సార్. టీచర్స్ కూడా మీరు డిఈఓ గారిని పిలుచుకొని ఇక్కడ.
బండి.